మనము కీర్తనల గ్రంథం ధ్యానం చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా 7వ అధ్యాయము మనం ధ్యానం చేసుకుందాము. దీని వివరణ కూడా వివరణగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బెన్యామీనీయుడైన కూషును గూర్చి దావీదు యెహోవాకు పాడిన గీతము. మరి యెహోవా నా దేవా, నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. నన్ను వెంబడించు వారందరి నుండి నన్ను రక్షించి విడిపించుము. లేకపోతే వాళ్ళు నన్ను సింహములా చీల్చి చెండాడితే నన్ను విడిపించేవారెవరు ఉండరు. యెహోవా నా దేవా, నేను ఇలా చేసి ఉంటే, నా చేతుల్లో అపరాధం ఉంటే, నేను నా మిత్రుడికి చెడుతో ప్రతిఫలం ఇచ్చినా, లేదా కారణం లేకుండా నా శత్రువును దోచుకున్నా, నా శత్రువు నన్ను తరిమి పట్టుకొనుగాక. నా ప్రాణమును నేలను పడవేసి నన్ను ధూళిలో నిద్రింపజేయునుగాక. యెహోవా, నీ కోపంతో లెమ్ము, నా శత్రువుల కోపమును ఎదిరించుము. నా దేవా, మేలుకొనుము, న్యాయము తీర్పు తీర్చుము. సమకూడిన జనములు నీ చుట్టి గుమిగూడునుగాక. నీవు వారి మీద ఉన్నతమైన సింహాసనముపై కూర్చుండుము. యెహోవా జనములకు తీర్పు తీర్చునుగాక. మహోన్నతుడా, నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నాకు న్యాయము తీర్చుము. దుష్టుల హింసను అంతము చేయుము మరియు నీతిమంతులను సురక్షితముగా చేయుము. మనస్సులను మరియు హృదయాలను పరిశోధించే నీతిమంతుడవైన దేవుడా, నీవే నా కేడెము. మహోన్నతుడైన దేవుడు ఆయన యథార్థ హృదయములను రక్షించును. దేవుడు నీతిమంతుడైన న్యాయమూర్తి, ప్రతిరోజు తన కోపాన్ని ప్రదర్శించే దేవుడు. అతను కృంగకపోతే అతను తన కత్తికి పదును పెడతాడు, అతను తన విల్లును వంచి నాటుతాడు. ఆయన తన ప్రాణాంతక ఆయుధాలను సిద్ధం చేసుకున్నాడు, తన అగ్ని బాణాలను సిద్ధం చేసుకున్నాడు. దుష్టత్వము గర్భము ధరించినవాడు దుష్టత్వమును గర్భము ధరించి నిరాశను కనును. ఎవరైతే గొయ్యి తవ్వి తీస్తారో వారు తాము త్రవ్విన గొయ్యిలోనే పడతారు. వారు కలిగించే కష్టాలు వారిపైనే తిరిగి వస్తాయి. వారి హింస వారి తలలపైనే పడుతుంది. యెహోవా నీతిని బట్టి నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును స్తుతించుదును. మరి ఇంతటితో కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము సమాప్తమైంది. మరి రేపటి సమయాన 8వ అధ్యాయము మనం ధ్యానం చేసుకుందాము.